ఓం శాంతి. అవ్యక్త మాసంలో బ్రహ్మాబాబా యొక్క పదహారవ కర్మరూపి అడుగు. బాబా జీవితంలో జ్ఞానము మరియు ప్రేమల అద్భుత కలయిక. బాబా జీవితంలో జ్ఞానము మరియు ప్రేమల అద్భుత కలయిక. బాబాలో జ్ఞానమైతే లెక్కలేనంత ఉండేది. కనుకనే వారి జీవితంలో జ్ఞానానికి చెందిన ఒక అద్భుతమైన అమితానందం మెరుస్తుండేది. కనుకనే వారు ఎల్లప్పుడూ ఇలా అనేవారు, ఈ జ్ఞానం చాలా అమూల్యమైంది మరియు అవినాశి రత్నాలు కూడుకొనుంది. జ్ఞానానికి చెందిన ఏ విషయాన్ని వారు చెప్పినా ఆ జ్ఞానం ప్రేమపూర్వకంగా ఉండేది. జ్ఞానము మరియు ప్రేమలు వారి జీవితంలో ఎలా కలిసిమెలిసి ఉండేవంటే రెండింటిని వేరువేరు చేసి చెప్పటం అసంభవంగా ఉండేది. బాబా యొక్క జ్ఞాన పలుకులు ప్రేమ లేకుండా ఉండనే ఉండేవి కావు. వారి ప్రేమ వాక్యాలలో సదా జ్ఞానం నిండి ఉండేది. మరియు ప్రేమ జ్ఞానాల రెండింటి లక్ష్యము మనుష్యాత్మలను పవిత్రంగా మరియు యోగులుగా చేయటమే. కాబట్టి జ్ఞానం ఉండేది, జ్ఞానము చాలా ప్రేమపూర్వకంగా వినిపించేవారు. రెండిటి యొక్క అద్భుతమైన సమ్మేళనం బ్రహ్మాబాబా. వారిని మనము అలాంటి అడుగులో అడుగుపెట్టి నడుస్తూ వారిని అనుసరిద్దాము. అచ్చా, ఓం శాంతి.